శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. నలభై ఐదవ అధ్యాయం. బాబా సమాధి చెందిన వారి అద్భుత లీలలు ఇంకా జరుగుతూనే ఉన్నవి. బాబాను మనఃపూర్వకంగా ఆత్మశుద్ధితో పూజించించో కోరిక నెరవేరును. భక్తి విశ్వాసాలు మాత్రం ప్రధానం. భక్తుడు ఆత్మనిగ్రహ శక్తి కలిగి గురువు ఎందే మనస్సు లగ్నం చేసి గురునామమే స్మరిస్తూ ధ్యానించుటిచే ఆ గురువును సమస్త జీవరాశి ఎందును దర్శించగలం. తద్వారా శాశ్వతానందం కలుగును. కాకాసాహెబ్ బాబా శయన విధి, ఆనందరావు అనుభవం. ఒకనాడు కాకాసాహెబ్ దీక్షిత్ భాగవతాన్ని భావార్థ రామాయణాన్ని ప్రవచనం చేస్తున్నాడు. ఇంతలో ఆనందరావు వచ్చి శ్యామ చెవిలో ఏదో గుసగుసలాడసాగాడు. వీరి ప్రవర్తన ప్రవచనానికి ఆటంకం కలగసాగింది. అంతటి శ్యామ నవవిధ భక్తి విషయంలో కాకాకొచ్చిన సంశయను బాబా ఆనందరావు కలలో కనిపించి నివృత్తి చేశారట. అదే విషయాన్ని నాతో ఆనందరావు చెప్తున్నాడు అని చెప్పాడు. ఆనందరావు ఇట్లు కలగన్నాడు. లోతైన సముద్రంలో నడుము లోతు వరకు వెళ్ళేసరికి హఠాత్తుగా బాబా దర్శనమిచ్చారు. రత్న సింహాసనంపై ఆసీనులై ఉన్నారు. ఎంతో ఆనందించాను. ఆనందరావును బాబా పాదాలకు నమస్కరించమన్నాడు శ్యామ. శ్యామ, ఆయన పాదాలు నీటిలో ఉన్నాయి, నేనెట్లు నా శిరమును బాబా పాదాలపై ఉంచగలను అని ఆనందరావు అన్నాడు. ఇది విన్న బాబా తన పాదాలను నీటిలో నుంచి బయటికి తీశారు. వెంటనే ఆనందరావు బాబాకు శిరసాభివందనం చేశాడు. అంతట బాబా ఆనందించి, ఇక నీకు శుభము కలుగు, శ్యామకు ఒక పట్టుపంచ దానం చెయ్యి అన్నారు. ఆనందరావు పట్టుపంచ తెచ్చి శ్యామకివ్వని కాకాని వేడుకున్నాడు. శ్యామ దాన్ని ఒప్పుకోలేదు. చివరికి చీటీల ద్వారా లాటరీ వేశారు. మాధవరావుకి ఇవ్వని చుడిచి ఆ ధోవతిని శ్యామకిచ్చారు. శ్యామ తృప్తి చెందాడు. బాబా నాలుగు మూరల పొడవు బానెడు వెడల్పు గల కొయ్యబల్ల మీద నాలుగు మూలల నాలుగు ప్రమిదలు పెట్టి దానిపై శయనించేవారు. బాబా యొక్క ఈ వింత శయనాన్ని చూడటానికి భక్తులు తండోపతండాలుగా వస్తుంటే విసుగు చెందిన బాబా దానిని విరిచి దునిలోనే వేశారు. బాబా ఒకనాడు అలా శయనించడంలో గల సౌకర్యాన్ని కాకాకు చెప్తుంటే, బాబా మీకంత ఇష్టంగా ఉంటే మరొక కొయ్యబల్లని తెచ్చి అట్లే వేలాడదీస్తాను, దానిపై మీరు శయనించవచ్చు అన్నాడు. అందుకు బాబా, నేను పైన పడుకొనడం, మహల్సాపతి కింద పడుకోవడం నాకు ఇష్టం ఉండదు. అంతట బాబా అంతట కాక బాబా మహల్సాపతికి కూడా వేరే బల్ల తయారు చేయిస్తాను అన్నాడు. అప్పుడు బాబా, మహల్సాపతి అంత ఎత్తైన బల్ల మీద ఎలా పడుకొనగలడు? మిక్కిలి పుణ్యనాత్ములైన వారు మాత్రమే అట్లు శయనించగలరు. కండ్లు తెరిచి నిద్రించేవారే అట్లు పడుకొనగలరు. అదీకాక తన చేతిని నా గుండెపై వేసి శయనించమని మహల్సాపతికి చెప్తాను. నేను నిద్రిస్తే లేపుమని చెప్పాను. బద్ధకంతో ఆ పనే చేయలేకపోతున్నాడు. నిద్రకు సేవకుడైన వాడు ఆ విధంగా శయనించలేడు.
మన మంచి చెడ్డలు మన వద్దనే ఉంటాయి కానీ వేరొకరివి మనకు రావు. ఎవరి మంచి చెడులు వారి వద్దనే ఉంటాయి అనేవారు బాబా. అంటే ఎవరి కర్మకు వారే బాధ్యులని తెలుస్తోంది కదా. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.